Karimnagar గ్రానైట్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి పాలకవర్గ సభ్యులతో పాటు సభ్యులు హాజరై వివిధ అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. తీసుకోవలసిన చర్యలపై పలు తీర్మానాలు చేశారు. ఈ సందర్భంగా గ్రానైట్ అసోసియేషన్ నాయకులు గంగుల ప్రదీప్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా గ్రానైట్ వ్యాపారులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కృషి చేశామన్నారు. పాత సమస్య పోతే కొత్త సమస్య వస్తుందని, కొన్ని కొన్ని సమస్యలు ఒక్క రోజులోనే పరిష్కారం కావన్నారు. సమస్యలన్నింటినీ పారదర్శకంగా పరిష్కరించాలని కొంతమంది కొత్త పాలకవర్గం కావాలని కోరుకుంటున్నారన్నారు. కొత్త పాలకవర్గాన్ని సైతం మనమే ఎన్నుకోవాలని, మనలోని సభ్యున్నే ఎన్నుకోవాలన్నారు. ఇది రాజకీయాలు చేసేందుకు వేదిక కాదని, గ్రానైట్ వ్యాపారులందరూ ఐక్యంగా ఉన్నప్పుడే మన వ్యాపారం అభివృద్ధి చెందుతుందన్నారు. మనం చెల్లించవలసిన రాయల్టీ సక్రమంగా చెల్లిస్తే ఎవరికి భయపడే అవసరం ఉండదన్నారు.
దాంట్లో భాగంగానే మనందరం ఒక కమిట్మెంట్లో ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కమిటీలు ఉంటాయి, కమిటీలు ఉంటాయి పోతాయి, కమిటీలు ముఖ్యం కాదు. ఫస్ట్ మనకు కావాల్సింది ఏంది, మన ఇండస్ట్రీ పరిస్థితి ఏంది. ఇంతకుముందు అన్న శంకరన్న గారు వారి కమిటీ ద్వారా 8 సంవత్సరాలు నడిపారు. పర్వాలేదు, కొంత ఏంటంటే కొన్ని ఇబ్బందులు ఉన్నా కొన్ని ఇబ్బందులు లేకున్నా కొంత కమిటీలు అనేది 100% ఎవరు నడపలేకపోతాం, కొన్ని కొన్ని ఇబ్బందులు అవుతాయి. కానీ ఇంత పెద్ద ఆస్తి మనకు వచ్చిందంటే అందరి కృషి వల్లనే ఆ కమిటీ కూడా మంచిగా చేయడం జరిగిందని నేను చెప్పక తప్పదు. దయచేసి నేను అంటున్నాను ఒకటి, వద్దు మన కోపతాపాలు వద్దు ప్లీజ్. నేను ఎన్నడూ కూడా ఇక్కడికి నేను మీటింగ్కి ఎన్నడూ రాను. యాక్చువల్గా నేను ఒకసారి లాస్ట్ టైం ఒకసారి నన్ను పిలిస్తే వచ్చాను.
అందరికీ నా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఇప్పుడు గ్రానైట్ పరిశ్రమ సంక్షోభంలో ఉన్నది, దాన్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలి, భవిష్యత్తులో కూడా అసోసియేషన్ ద్వారా మన వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవడానికి, ఈ సంక్షోభాన్ని అధిగమించడానికి మనం ఏ రకంగా ప్రణాళికలు రూపొందించుకోవాలి, దానికి గాను పటిష్టమైన కార్యవర్గాన్ని ఏ విధంగా ఎన్నుకోవాలి అన్న దాని మీదే మనం ఇక్కడ సమావేశమవుతున్నాం. ముఖ్యంగా సోదర వ్యాపారులందరూ గ్రహించాల్సింది ఏంటంటే, ఇక్కడ నరసింహన్న కానీ నేను కానీ ఎవరు వేదికపైకి వచ్చినా, ఎవరు కూర్చున్నా, ఎవరు మాట్లాడినా ఏ ఒక్క వర్గానికో మద్దతు తెలియజేయడానికనో లేకపోతే ఏ ఒక్క వర్గాన్నో సపోర్ట్ చేయడానికనో ఇక్కడ ఆసీనం కాలేదు.
हमारा व्यवस्था जो है, कोई भी चीज हो सबके सामने से आता है, सबके सामने से जाता है। 10 साल से हम लोग यही बात सब लोगों को दिमाग में बिठाने की कोशिश कर रहे हैं। अब आके मुश्किलें पैदा हुए तो आप लोगों को इसका सिस्टम समझ आ रहा है। थोड़े लोगों में फैक्ट्रियों में तो परमिट का बुक भी नहीं था पहले, जो चीज थोड़े लोग पढ़े लिखे थे, थोड़े लोग नहीं पढ़े थे, उन लोगों को चीज समझा के अभी एक सिस्टम बन रहा है। जैसे कि परमिट से ही ब्लॉक आ रहा है, परमिट से ही पत्थर जा रहे हैं। थोड़े लोग जो 2 नंबर, 3 नंबर, 4 नंबर कोई भी धंधा कर रहे हैं, उन लोगों का काम खत्म हो जा रहा है। अभी सही तरीके से जो काम कर रहे हैं, ये हर एसोसिएशन, हर सिस्टम में रहता है। वो सिस्टम को कोई एंकरेज नहीं करते और हमने भी कभी एंकरेज नहीं किया है, हम उनके खिलाफ।